వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఆది యందు దేవుడు ఇశ్రాయేలీలకు ఆజ్ఞలు ఇచ్చాడు, పది ఆజ్ఞలు. అందులో ఒక ఆజ్ఞ వ్యభిచారము చేయకూడదు, వ్యభిచరింపకూడదు. పూర్వము నుండి వింటున్నాం కదా. అయితే అది ఎట్లాంటిది, వ్యభిచారం అంటే ఏంటి అనే దాన్ని యేసయ్య వివరించాడు, ఇక్కడ క్లియర్ చేశాడు. ఏమంటున్నాడంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచరించిన వాడగును. ఇది వ్యభిచారం అని యేసయ్య చెప్తా ఉన్నాడు. ప్రభువు మొట్టమొదట ఆదామును కలుగు చేశాడు కాబట్టి, ఆదాము నుండి స్త్రీని కలుగు చేశాడు కాబట్టి ఆదాముకి చెప్తున్నాడు. అంటే ఉట్టి ఆదామే కాదు, స్త్రీ కూడా వినాలి. ఇదే విషయము స్త్రీతో చెప్తున్నాడు. ఒక పురుషుని మోహపు చూపుతో చూచు ప్రతి స్త్రీ అప్పుడే ఆమె హృదయమందు అతనితో వ్యభిచారం చేసినదగును. హృదయంలో ఉన్న సంగతి గురించి ప్రభు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ హృదయము ఆత్మకు సంబంధించింది. ఆ ఆత్మ రక్షించబడి విమోచించబడి నిత్య జీవములో మోక్షములో చేరాలి. అది ఆయన యొక్క రక్షణ పని, రక్షణ కార్యం. అందుకనే ప్రభువు ఆ మాట మనకు తెలియజేశాడు. చూచు ప్రతివాడు అంటున్నాడు యేసయ్య ఇక్కడ. మన కనులతో చూస్తే చాలు, మోహపు చూపుతో చూస్తే చాలు వ్యభిచారం చేసినట్టే. మనుషులకు కనిపెట్టేటట్టు వ్యభిచార కార్యము చేస్తే ఒక స్త్రీ పురుషుడు కలిసి అప్పుడు వారు వ్యభిచారం చేసినట్టని మనుషులు అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, అది కాదు, అవసరం లేదు. అది మీ కన్నులతో చూచి మీ హృదయంలో వచ్చిన తలంపు, మోహపు చూపు కలిగి ఉంటే చాలు, మీరు అప్పుడే వ్యభిచారం చేసినట్లే అంటున్నాడు. కాబట్టి మన చూపు, మన కన్నులు ఏ విధంగా ఉన్నాయో మనం చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అందుకనే యోబు నిబంధన చేసుకున్నాడు. ఆయన నిబంధన ప్రజలందరికీ ఒక మాదిరి. పరిశుద్ధ గ్రంథంలో అందుకే అది వ్రాయబడి ఉంది. పరస్త్రీని పరపురుషుని నేను మోహపు చూపుతో ఎలాగ చూస్తాను ఇంకా, ఎందుకంటే నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, అగ్రిమెంట్ చేసుకున్నాను, నేను చూడను అని అగ్రిమెంట్ చేసుకున్నాను, కాబట్టి ఎలాగో చూస్తాను, నేను చూడను అని యోబు ఆయన చేసుకున్న నిబంధనను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అలాగూ చేసిన ఎడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమగును? దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? మనం దోషులుగా నిలబెడుతుంది. ఆ ఉన్నత స్థలములో పరమునున్న మనకు స్వాస్థ్యము దేవుడు సిద్ధపరిచాడు, ఏమవుతుంది? మనం పోగొట్టుకుంటాం. ఈ అపాయం ఉంది కాబట్టి యోబు ప్రభుకి భయపడి ఆయన భయభక్తులు కలిగి ఈ యొక్క అగ్రిమెంట్ చేసుకున్నాడు, ఈ నిర్ణయం ఆయన చేసుకున్నాడు, నిబంధన చేసుకున్నాడు. ఇది మనకు మాదిరి. మనం కూడా నిబంధన చేసుకోవాలి. మన కన్నులతో నిబంధన చేసుకోవాలి, మన చేతులతో, మన కాళ్ళతో, తల నుండి అరికాల వరకు మన శరీరం అంతా రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు ఉన్నట్లుగా సజీవ యాగముగా దేవునికి నిబంధన చేసుకోవాలి. నా శరీరం అంతా ప్రభువా నీకు అనుకూలముగా చేసుకొని నీకు ఇష్టమైనట్టుగా జీవిస్తాను, నా మనసుకి ఇష్టమైనట్టు కాదు, నా హృదయం కోరినట్టు కాదు అని నిబంధన చేసుకొని ఆయనకు అప్పగించుకో. అలాగైతేనే మనం దేవుని ద్వారా రక్షణలో కొనసాగుతాం, మనం దేవుని పిల్లలుగా ముద్రించబడతాం, గుర్తించబడతాం. లేకపోతే మన జీవితం నిష్ప్రయోజనం.